తల్లి చెల్లికే జగన్పై నమ్మకం లేదు, అలాంటిది పార్టీలో ఉన్న నేతలకు నమ్మకం ఎలా ఉంటుందని మంత్రి nara lokesh అన్నారు. వైసీపీ నుంచి ఒక్కొక్కరు రాజీనామా చేసుకుంటూ వెళ్తున్నారన్న ఆయన విజయసాయిరెడ్డి రాజీనామాపై స్పందించారు. కాకినాడ పోర్టులో వాటాలను తుపాకులతో బెదిరించి కొట్టేశారని విజయసాయిపై ఫైర్ అయ్యారు లోకేష్. ఈడీ కూడా ఆయనకు నోటీసులు ఇచ్చిందని చెప్పారు. అన్ని ఆరోపణలపై నిజాలు నెమ్మదిగా బయటకు వస్తున్నాయని లోకేష్ పేర్కొన్నారు. ఇక వైసీపీ నేతలు చేసిన అక్రమాలపై ఒకేసారి దర్యాప్తు చేపట్టాలంటే పోలీసులు సరిపోరన్నారు లోకేష్. ఒక్కొక్క కేసు ప్రాధాన్యతను బట్టి విచారణ పూర్తి చేస్తామని nara lokesh స్పష్టం చేశారు.
తల్లి చెల్లికే జగన్మోహన్ రెడ్డి గారిపై నమ్మకం లేదు, ఇంకా పార్టీలో ఉన్న నాయకులకి ఎలాంటి నమ్మకం ఉంటుంది? నేను ఎప్పటి నుంచో చెప్తున్నా, వైకాపా నాయకులు డబ్బుల కోసం పార్టీనే అమ్మేస్తాడు ఈయన అని. ఇప్పుడు అది నిజం అవుతుంది కదా. ఒక్కొక్కరు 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 రాజీనామా చేసుకుంటూ వెళ్తున్నారు. కాకినాడ పోర్టు కూడా అడ్డగోలుగా తుపాకులు పెట్టి రూపాయి ఆస్తిని సుమారుగా ఆరు పైసలకి కొట్టేసానికి ప్రయత్నించారు. కొట్టేశారు, క్షమించాలి, ప్రయత్నం కాదు, కొట్టేశారు, ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. కేసు పడింది, దానిపైన ఈడీ వాళ్ళు కూడా లవ్ లెటర్లు రాశారు విజయసాయి రెడ్డి గారు, రా బిడ్డ రా అని ఇంటికి. అన్ని బయటకు వస్తున్నాయి కదా. సిమిలర్ ఫ్యాషన్ దీనిపైన కూడా కంప్లైంట్లు వస్తాయి, తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటాం. సాయిరెడ్డి గారు ఏమన్నారండి, రాజకీయ సన్యాసం తీసుకుంటున్నా అని చెప్పారు. ఇంకా మళ్ళీ దాని పార్టీలో చేరేది, టీడీపీలో చేరేది ఏముండదు. అది case by case we will decide. ఎందుకంటే మా కార్యకర్తలను ఇబ్బంది పెట్టిన వాళ్ళు నేను ఎందుకు తీసుకుంటా? మా కార్యకర్తల పైన కేసులు పెట్టిన వాళ్ళు ఎందుకు తీసుకుంటా? అరే నా పైన కూడా కేసులు ఉన్నాయి స్వామి, ఎస్సీ ఎస్టీ కేసు ఉంది నా పైన, అటెంప్ట్ మర్డర్ కేసు ఉంది, అవన్నీ ఇప్పుడు జరుగుతున్నాయి కదా సార్.
మళ్లీ జగన్ అధికారంలోకి వస్తే ఎలా అని పారిశ్రామికవేత్తలు దావోస్ పర్యటనలో తమను ప్రశ్నించారని మంత్రి నాలో nara lokesh అన్నారు. చంద్రబాబును చూసి ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు పారిశ్రామికవేత్తలు ముందుకొచ్చారని తెలిపారు. జగన్ హయాంలో అమర్ రాజా తదితర పరిశ్రమలకు ఎదురైన ఇబ్బందులను వారు వివరించారని గుర్తు చేశారు లోకేష్. ఇక జగన్ కావాలని అమర్ రాజా యాజమాన్యాన్ని వేధించారని లోకేష్ విమర్శించారు. కంపెనీలను వేధిస్తే పెట్టుబడులు పెట్టేందుకు రాష్ట్రానికి ఎవరు వస్తారని ప్రశ్నించారు. వైసీపీ నేతలు రెడ్ బుక్ గురించి ఎందుకు భయపడుతున్నారని నిలదీశారు లోకేష్.
అడిగిన ఒక ప్రశ్న ఏంటి తెలుసా, మీరు బాగున్నారు, చంద్రబాబు నాయుడు గారు మేము నమ్ముతాం, కానీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి గెలవడానికి గ్యారంటీ మీరు ఇస్తారా అని అడిగారు. గతంలో మేము చాలా ఇబ్బంది పడ్డాము, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గెలవడానికి గ్యారంటీ ఏంటని అడుగు. అమర్ రాజా బ్యాటరీ మీకు అందరు తెలుసు కదా, అమర్ రాజా బ్యాటరీ ఒక brand. Amara Raja battery corporate headquarters Chittoor జిల్లాలో ఉంది. వాళ్ళు కట్టే పన్నులో ఇన్కమ్ ట్యాక్స్ లో ఆంధ్ర రాష్ట్రానికి ఎక్కువ భాగం వాటా వస్తుంది. ఎందుకంటే వాళ్ళ హెడ్ క్వార్టర్స్ ఆంధ్ర రాష్ట్రం. ఆంధ్ర రాష్ట్రంలోనే highest tax payer Amara Raja battery. ఆ అమర్ రాజా బ్యాటరీని వేధించలేదా గత ప్రభుత్వం? ఇదే కోడిగుడ్డుని అడుగుతున్నా, నువ్వు వేధించలేదా? సైకోని అడుగుతున్నా, నువ్వు వేధించలేదా?
అమ్మా రోజా గారికి జ్యూరిక్కి దావోస్కి తేడా ఏంటో తెలియదు, నన్ను ఏం చేయమంటారు స్వామి, పాపం ఆమెకు తెలీదు, దాంతో అవగాహన లేనట్టుంది కొంచెం వాస్తవం. నేను జ్యూరిక్లో మేము దిగిన రోజు తెలుగు వాళ్ళందరూ బాబు గారిని కలవాలంటే మండే ఆఫ్టర్నూన్ ఏడు వందల మందితో, ఎందుకంటే అక్కడ అందరూ బాగా కష్టపడతారు, ఉద్యోగాలకు వెళ్ళే వ్యక్తులు, ఏడు వందల మందితో మీటింగ్ పెట్టుకున్నాం. అక్కడ ఒక అతను నాకు ఎత్తాడు, చూపించాడు పేపర్, అన్న రెడ్ బుక్ గురించి మాట్లాడు అని చెప్పాడు. అతనికి సమాధానం చెప్తూ నేను మాట్లాడా, దావోస్ నేను మాట్లాడా. రెండోది మళ్ళీ చెప్తున్నా, రెడ్ బుక్ గురించి ఎందుకు వాళ్ళు భయపడుతున్నారు?
చంద్రబాబు ఏ బాధ్యతనిచ్చినా నిర్వర్తిస్తానని మంత్రి nara lokesh స్పష్టం చేశారు. డిప్యూటీ సీఎం పదవిపై స్పందించిన లోకేష్ తాను కార్యకర్తగానే పనిచేస్తానని తెలిపారు. ఒక వ్యక్తి ఒక పదవిలో మూడు పర్యాయాలకు మించి ఉండకూడదని తెలిపారు లోకేష్. పార్టీ ప్రధాన కార్యదర్శి పదవి నుంచి కూడా తాను తప్పుకోవాలనుకుంటున్నట్లు తెలిపారు. పార్టీలో అందరికీ అన్ని అవకాశాలు రావాలనేదే తన అభిప్రాయమని nara lokesh పేర్కొన్నారు.
నాకు అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారు నాకు ఏ బాధ్యత ఇచ్చినా అహర్నిశలు నేను కష్టపడతా, పని చేస్తా, పార్టీని బలోపేతం చేస్తా, అంతేగాని పార్టీకి చెడ్డ పేరు మటుకు నేను తీసుకురాను. మీరు చూశారు పాదయాత్రకి వెళ్ళా, నా వల్ల పార్టీకి ఏనాడు ఒక ఇబ్బంది కలగదు. క్రమశిక్షణతో పార్టీ నాకు ఇచ్చిన ప్రతి బాధ్యత నేను నెరవేరుస్తాను, కట్టుబడి ఉన్నా. కొత్త కమిటీల్లో నేను కూడా ఒక చర్చ చేస్తున్నా, రేపు పాలిట్ బ్యూరోలో డిస్కస్ చేస్తున్నా. ఒక వ్యక్తి ఒక పదవిలో మూడు టర్ముల కన్నా ఎక్కువ ఉండకూడదు, నేను వ్యక్తిగతంగా నమ్ముతాను. అది నా వ్యక్తిగత పార్టీ అభిప్రాయం కాదు, నాయకుల అభిప్రాయం కాదు, నా అభిప్రాయం, లోకేష్గా నా అభిప్రాయం. నేను కూడా ఈసారి నేషనల్ జనరల్ సెక్రటరీగా ఉండకూడదని నేను భావిస్తాను. ఎందుకంటే మూడు టర్ములు నేను అక్కడనే ఉంటున్నాను, వేరే వాళ్ళు కూడా అవకాశం రావాలి. గ్రామ పార్టీ నుంచి పార్టీలో మూవ్మెంట్ పాలిట్ బ్యూరో వరకు రావాలనేది నా లక్ష్యం, నా ఆలోచన. రైట్ are wrong అది పెద్దలు నిర్ణయిస్తారు, నా ఆలోచన అది. అందుకే ఈసారి నేను కానీ రాము కానీ, మళ్ళీ రాము అంటే ఏడుస్తారు వైకాపా వాళ్ళు, ఎందుకు ఏడుస్తారు నాకు తెలియదు. రాము ఏమో నన్ను అన్న అంటాడు, నేనేమో రాము అంటాను, రెండు ఇద్దరు ఇద్దరే. సో రాము కూడా మొన్న రాము నేను కూడా మాట్లాడుకున్నాం, దావోస్ కూడా లంచ్ చేస్తుంటే మేము మాట్లాడుకున్నాం. సో రాము కూడా లేదన్నా నేను కూడా వేరే దానికి వెళ్దాం, వేరే వాళ్ళకి అవకాశం ఇద్దాం, పార్టీలో మూవ్మెంట్ రావాలని మేము అనుకున్నాం. తెలుగుదేశం పార్టీ
యువగళం పాదయాత్రలో ఇచ్చిన హామీలన్నీ నిలబెట్టుకుంటూ ముందుకు వెళ్తున్నానని nara lokesh అన్నారు. యువగళం పాదయాత్రలో ప్రజల సమస్యలను తాను స్వయంగా చూశానని చెప్పారు. ప్రజలు ఎదుర్కొంటున్న అనేక సమస్యల గురించి తెలుసుకున్నానని అన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా దర్బార్ పేరుతో ప్రజలకు మరింత చేరువయ్యానని తెలిపారు లోకేష్. ఇక ప్రజా దర్బార్లో తానే స్వయంగా ప్రజల నుంచి వినతులు స్వీకరిస్తున్నానని వివరించారు లోకేష్.
పాదయాత్రలో కూడా నేను అనేక హామీలు ఇచ్చాను, ఒక్కొక్క హామీ నిలబెట్టుకుంటూ వెళ్తున్నాను. ఇచ్చిన ప్రతి హామీ నేను నిలబెట్టుకున్నాను, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. రెండోది, యువగళం పాదయాత్ర అయిన తర్వాత నిరంతరం ప్రజల్లో ఉండాలని నా కోరిక. సో అమరావతిలో కూడా, ఎందుకంటే నాకు మంత్రిగా నాకు బాధ్యతలు ఉంటాయి కనుక నేను ప్రజల్ని ప్రజల్లో ఉండాలంటే నిరంతరం ప్రజల్ని కలవాలని ప్రజా దర్బారు పెట్టుకున్నా. ఇక్కడ కూడా మీరు చూస్తే వైజాగ్ వచ్చి మీరే ఉన్నారు, కోర్టు కొంచెం లేట్ అవుతుందని పరిగెత్తుకుంటూ వచ్చే తప్ప మళ్ళీ ఇప్పుడు వెనక్కి అక్కడికి వెళ్తున్నా, పార్టీ హౌస్కి వెళ్తున్నా, ప్రజల దగ్గర అర్జీలు తీసుకుంటున్నా, వాళ్ళ సమస్యలు పరిష్కరించే మార్గం నేను.